అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మంచు కురిసిన సాయంత్రం తొమ్మిదో భాగం. రచన చిత్ర వెంకటేష్ గారు. మరి కథలోకి వెళ్దామా? సిమ్లాలో ఒక చిన్న హోటల్లో ఛాయ్ తాగుతూ పేపర్ చదువుతున్నాడు జస్వంత్ రాయ్. అందులో వాంటెడ్ కాలమ్స్లో పడ్డ ఉద్యోగ ప్రకటన చూసి నిటారయ్యాడు. వెంటనే పెన్ను పేపరు తీసి చకచక అప్లికేషన్ రాశాడు. బ్యాగులోంచో కవర్ తీసి అప్లికేషన్ని కవర్లో పెట్టి అంటించాడు. హోటల్ బిల్ పే చేసి హోటల్ నుంచి బయటకు వచ్చాడు. రోడ్డుకి అవతల వైపున్న పోస్టు డబ్బాలో అప్లికేషన్ పడేశాడు. అతనికి ఎందుకో ఆ ఉద్యోగం తప్పకుండా తనకే వస్తుంది అన్న నమ్మకం ఉంది. వాళ్ళు కోరిన అర్హతలన్నీ అతనుకున్నాయి. లంచం తీసుకోకుండా అర్హతలకు ప్రాధాన్యత ఇస్తే ఆ ఉద్యోగం తప్పకుండా అతనికి రావాలి. పైగా ఆ ప్రకటన ఇచ్చింది మామూలు కంపెనీ కాదు, అమ్రపాలి గ్రూప్ ఆఫ్ కంపెనీ. ఆ గ్రూపులో ఒక కంపెనీకి నలుగురు అకౌంట్స్ ఆఫీసర్లు కావాలని ప్రకటించారు. మార్కెట్లో అమ్రపాలి కంపెనీకి మంచి పేరు, గౌరవం ఉంది. అదే నిజమైతే అందులో ఒక పోస్టు తప్పకుండా తనను వరిస్తుంది అని అతనికి తోచింది. ఒకవేళ నిజంగా అతను అనుకున్నట్టుగా కంపెనీ నుంచి ఇంటర్వ్యూ వస్తే అక్కడికి వెళ్ళటానికి రాయి దగ్గర డబ్బు కూడా లేదు. ఇంటర్వ్యూ ఢిల్లీలో జరుగుతుంది కనుక అక్కడికి వెళ్ళి రావటానికి ఎంత లేదన్నా నాలుగు వేలు కావాలి. ఒకవేళ కంపెనీ వాళ్ళు ప్రయాణ ఖర్చులు ఇచ్చినా ముందు వెళ్ళటానికి పెట్టుబడి కావాలి. ఎవరిని అప్పడగాలా అని ఆలోచించాడు. తెలిసిన వాళ్ళ చేబదులు తీసుకున్నాడు. దగ్గర స్నేహితుల దగ్గర తీసుకున్నాడు. చివరికి పరిచయం ఉన్న వాళ్ళ దగ్గర అందరి దగ్గర అప్పు తీసుకున్నాడు. కానీ ఇంతవరకు ఒక్క పైసా కూడా ఎవరికీ తిరిగి ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళని అప్పు అడిగితే ఇవ్వరు. సరికదా కొట్టినంత పనిచేస్తారు. అందుకే తను పెయింటింగ్లు అమ్మే షాపు యజమాని అడగాలని అక్కడ బయలుదేరాడు. అప్పుడే వాతావరణంలో విపరీతమైన మార్పు వచ్చింది. అంతవరకు ప్రశాంతంగా ఉన్న ఆకాశంలో కారు మబ్బులు క్రమ్ముకున్నాయి. క్షణంలో పెద్ద వర్షం కురవసాగింది. అయినా సరే రాయ్ ఆగలేదు. అవసరం తనది గనక ఆ వర్షంలో తడుచుకుంటూనే షాప్ చేరుకున్నాడు. అప్పుడే షాప్ యజమాని క్యాష్ బాక్స్లో ఉన్న డబ్బు తీసి లెక్క పెట్టుకుంటున్నాడు. ముద్దలా తడిసి వచ్చిన రాయిని చూసి, ఏం బాయ్ ఇలా వచ్చావు అని అడిగాడు. నాకు కొంచెం డబ్బు అప్పుగా కావాలి, అర్జెంటుగా ఢిల్లీకి ఇంటర్వ్యూకి వెళ్ళాలి, తిరిగి వచ్చిన తర్వాత నీ బాకీ అనా పైసలతో సహా తీర్చేస్తాను అన్నాడు రాయ్. ఎంత కావాలి? క్యాజువల్గా అడిగాడు షాపు యజమాని. నాలుగు వేలు కావాలి. అంత డబ్బు సర్దటం నా వల్ల కాదు. ఏదో వందో రెండు వందలో ఇవ్వగలను కానీ అంత మొత్తం ఇవ్వలేను. అంత డబ్బు నా దగ్గర లేదు కూడా.
ఇవ్వటానికి ఇష్టం లేకపోతే ఇవ్వలేను అని చెప్పు, అంతేగాని డబ్బు దగ్గర పెట్టుకుని లేదని చెప్పటం బాగాలేదు అన్నాడు నిష్ఠూరంగా రాయ్. ఈ డబ్బు ఇప్పుడు సప్లయర్కి ఇవ్వాలి. నాలుగు రోజులు మంచి పేమెంట్ కావాలని సతాయిస్తున్నాడు. ఎలాగోలా సర్ది చెప్పి పంపిస్తున్నాను. ఈరోజు ఎలాగైనా పేమెంట్ చేస్తానని ప్రామిస్ చేశాను. ఇంకొక అరగంటలో అతను డబ్బు కోసం వస్తాడు. అందుకే లెక్కబెట్టి రెడీ చేస్తున్నాను అన్నాడు షాప్ యజమాని. సారీ బాయ్, ఏదో చిరాకులో అన్నాను, ఏమనుకోకు. పర్వాలేదులే, ఇంకెక్కడైనా ప్రయత్నిస్తాను అంటూ వెనక్కి తిరిగి వెళ్ళబోయాడు. నీకు డబ్బు ఇవ్వలేను, కానీ డబ్బు సంపాదించే మార్గం చెప్తాను, వింటావా? నాకు డబ్బు అవసరం ఎంతో ఉంది, అందుకోసం ఏ పనైనా చేస్తాను, చెప్పు. నా షాప్కి కపాడియా అనే గొప్ప ధనవంతుడు తరచూ వస్తూ ఉంటాడు. నువ్వు వేసిన పెయింటింగ్స్ చూసి చాలా ముచ్చటపడ్డాడు. నిన్ను కలుసుకోవాలనుకుంటున్నాడు. అందుకే తన విజిటింగ్ కార్డు నాకు ఇచ్చాడు. నువ్వు వస్తే ఆ కార్డు ఇచ్చి తన ఇంటికి పంపించమన్నాడు. ఈరోజు ఉదయం వచ్చి నీ గురించి అడిగాడు. ఉండు, కార్డు తెచ్చిస్తాను అంటూ డ్రాయర్ తెరిచి ఒక కార్డు తీసి రాయి చేతిలో పెట్టాడు. రాయ్ ఆ కార్డును చూసి తీసి చూశాడు. దాని మీద Kapadia builders and developers, diamond enclave, Shimla అనుంది. డైమండ్ ఎన్క్లేవ్ సిమ్లాలో అతి ఖరీదైన ఏరియా. అక్కడ కేవలం ధనవంతులు, సూపర్ ధనవంతులు మాత్రమే ఉంటారు, ఉండగలుగుతారు. అక్కడ కట్టిన ఒక్కొక్క బిల్డింగు కొన్ని కోట్ల రూపాయలు చేస్తుంది. కపాడియా తన ఇల్లు కూడా అక్కడ కట్టించుకున్నాడు అంటే అతగాడు పెద్ద ధనవంతుడై ఉండాలి. అలాంటి గొప్పవాడికి తనతో పని పడిందంటే అది తన అదృష్టంగా భావించాలి. ఏ పుట్టలో ఏ పాముందో ఒకసారి వెళ్ళి కలుసుకుంటే పెద్ద నష్టం లేదు. అదృష్టం బాగుంటే ఈ దెబ్బతో తను కరువు తీరిపోవచ్చు. అరగంట తర్వాత కపాడియా ఇంటికి చేరుకున్నాడు రాయ్. గుమ్మ ముందున్న వాచ్మెన్ ఏం కావాలన్నట్టుగా పొగరుగా చూశాడు. ఇందులో అతని తప్పు కూడా ఏం లేదు. రోజూ కపాడియాని కలుసుకోవడానికి రకరకాల జనం వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ సర్ది చెప్పలేక అతని తల ప్రాణం తోకకొస్తూ ఉంటుంది. రాయ్ కూడా అదే బాపత అనుకుని అలా చూశాడు. కానీ ఎప్పుడైతే రాయ్ కపాడియా విజిటింగ్ కార్డు చూపించాడో వాచ్మెన్ ఒక్కసారిగా అలర్ట్ అయ్యాడు. సాధారణంగా కపాడియా తన విజిటింగ్ ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడు. చాలా ముఖ్యమైన వాళ్ళకు మాత్రమే ఇస్తాడు. ఎవరైతే విజిటింగ్ కార్డు తీసుకొచ్చి చూపిస్తారో అతన్ని మర్యాదగా తన దగ్గర తీసుకురావాలని వాచ్మెన్కి ముందే చెప్పుంచాడు కపాడియా. అందుకే వాచ్మెన్ రాయిని హాల్లో విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. విశాలమైన హాల్లో సోఫాలో కూర్చునున్నాడు కపాడియా. లావుగా, పొట్టిగా, దబ్బపండు రంగు ఛాయలో ఆకర్షణీయంగా ఉన్నాడు. లోపలికొచ్చిన రాయిని ఏం కావాలని చూశాడు. రాయ్ వెంటనే తన దగ్గరున్న కార్డు తీసి ఇచ్చాడు.
నా పేరు జస్వంత్ రాయ్, పెయింటింగ్ షాప్ యజమాని మిమ్మల్ని కలుసుకోమని పంపించారు అన్నాడు. ఓ, రాయ్ అంటే నువ్వేనన్నమాట. నిన్ను కలుసుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కానీ పని ఒత్తిడి వల్ల కుదరటం లేదు. ఈరోజు నువ్వే వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. నీతో ఒక ముఖ్యమైన పనుంది, నాతో రా అంటూ లేచి లోపలికి దారి తీశాడు కపాడియా. రాయ్ అతన్ని అనుసరించాడు. ఇద్దరూ ఒక గదిలోకి వెళ్ళారు. ఆ గదిలో ఒక మూలగా ఒక పెయింటింగ్ స్టాండ్, దాని మీద క్యాన్వాసు ఉంది. పక్కనే టీపాయ్ మీద కుంచెలు, బ్రష్లు ఉన్నాయి. ఇదేదో పెయింటింగ్కి సంబంధించిన వ్యవహారం అని రాయికి అర్థమైంది. నువ్వు తప్పకుండా వస్తావని నాకు తెలుసు, అందుకే ముందే ఈ ఏర్పాటు చేసి ఉంచాను. నువ్వు నా పోర్ట్రేట్ వేయాలి. నా చిత్రం ఎలా ఉండాలి అంటే దాన్ని చూసిన వాళ్ళు నన్ను సజీవంగా చూస్తున్నట్టుగా భ్రమ పొందాలి. అంత పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. డబ్బు విషయంలో నువ్వు భయపడాల్సిన పని లేదు. నీకెంత కావాలంటే అంతిస్తాను. వీలుంటే వెంటనే పని మొదలెట్టు. నీకేం సామాన్లు కావాలో చెప్పు, వెంటనే తెప్పిస్తాను అన్నాడు కపాడియా. రాయ్ తనకు కావాల్సిన సామాన్లు ఒక లిస్టు రాసిచ్చాడు. కపాడియా తన పనివాణ్ణి పిలిచి లిస్టు డబ్బు ఇచ్చి పంపించాడు. అరగంట తర్వాత పనివాడు సామాన్లు తెచ్చి రాయికిచ్చి వెళ్ళిపోయాడు. కపాడియా అతనికి ఎదురుగా కొంచెం దూరంలో నిలబడ్డాడు. రాయ్ అతన్ని చూస్తూ చిత్రం వేయటం మొదలెట్టాడు. కొంచెంసేపు అయిన తర్వాత కపాడియా అతనికి తన ఫోటో ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఫోటో చూసి చిత్రాన్ని వేయటం మొదలుపెట్టాడు రాయ్. పరిసరాలు పూర్తిగా మర్చిపోయి ఏకాగ్రతతో చిత్రం గీస్తున్నాడు. ఈ చిత్రం మీద తన జీవితం ఆధారపడి ఉంది అని అనుకుంటున్నాడు. అందుకే దీక్షగా గీయసాగాడు. కపాడియా పనివాడు తెచ్చిన టిఫిన్, కాఫీ కూడా తీసుకోలేదు. అనుకున్న సమయం కంటే ముందే తన పని పూర్తి చేశాడు. దాదాపు మూడు గంటల తర్వాత కపాడియా చిత్రం పూర్తయింది. చిత్రం వైపు చూసిన కపాడియా కళ్ళు తృప్తిగా మెరిశాయి. ఎక్సలెంట్ మిస్టర్ రాయ్, నా చిత్రం చక్కగా వచ్చింది. నీ కష్టం ఉంచుకోను, నీకెంత కావాలో చెప్పు, ఇస్తాను అన్నాడు కపాడియా పర్స్ తెరిచి. మీరు అడిగారు గనక పదివేలు ఇవ్వండి అన్నాడు రాయ్. కపాడియా మాట్లాడకుండా వెంటనే పదివేలు తీసిచ్చాడు. రాయ్ అతనికి నమస్కారం చేసి అక్కడి నుంచి బయలుదేరాడు. సమయం రాత్రి ఏడు గంటలు కావస్తోంది. ఉదయం నుంచి ఏం తినలేదేమో, విపరీతంగా ఆకలేస్తోంది. రోడ్డు మీద కనిపించిన హోటల్లోకి వెళ్ళి కడుపు నిండా టిఫిన్ చేశాడు. బిల్ పే చేసి మెల్లగా నడుస్తూ ఇంటికి చేరుకున్నాడు. అతడు ఉంటున్నది అద్దె ఇల్లు. జేబులోంచి తాళం చెవి తీసి తలుపు తెరవబోయాడు. ఆశ్చర్యం, తలుపు తెరిచే ఉంది. తాళం తన దగ్గరుంటే తలుపులు ఎవరు తెరిచారు? కొంపదీసి దొంగ కానీ దూరలేదు కదా అనుకుని తలుపు తోసుకుని లోపలికెళ్ళాడు. లోపల దొంగలేడు, కానీ ఇంటి యజమాని కూతురు రాధ ఉంది. కుర్చీలో కూర్చుని అతని వైపు తీక్షణంగా చూసి చూసింది.
మీరా, ఇంకెవరో అనుకుని భయపడ్డాను అన్నాడు రాయ్ తేలిగ్గా నిట్టూరుస్తూ. ఈ ఇంట్లో దొంగతనం చేయటానికి విలువైన సామాన్లు ఏమున్నాయి? సత్తు గిన్నెలు, సొట్ట బకెట్టు తప్ప. అది సరే, మూడు నెలల అద్దె బాకీ ఉన్నావు. ఎప్పుడు వచ్చినా ఇంటికి తాళం వేసి బయటికి జారిపోతావు. అసలు నీకు అద్దిచ్చే ఉద్దేశం ఉందా లేదా అది చెప్పు ముందు. తర్వాత నువ్వు ఇక్కడ ఉండాలో లేదో నేను నిర్ణయిస్తాను అంది రాధ కోపంగా. ఈరోజు మీ అద్దె ఎలాగైనా ఇవ్వాలనుకునే పెందలాడే బయటికి వెళ్ళాను. పనంతా పూర్తి చేసేసరికి ఈ వేళ అయింది. ఇదిగో మీ అద్దె డబ్బులు. ఇప్పుడు రెండు నెలలు అద్దిస్తాను. వీలు చూసుకుని రెండు రోజుల్లో మిగతా అద్దె ఇస్తాను అంటూ కొంత డబ్బు తీసి ఆమె చేతిలో పెట్టాడు. ఉన్నట్టుండి నీకు ఇంత డబ్బు ఎక్కడిది? ఎక్కడైనా లాటరీ వచ్చిందా, లేకపోతే దొంగతనం చేశావా? సందేహంగా అడిగింది. ఇది ఎలా వచ్చిందో చెప్పాల్సిన అవసరం నాకు లేదు, అడగవలసిన అధికారం నీకు లేదు. నీకు కావాల్సింది అద్దె డబ్బులు, అది ఇప్పుడు నీ చేతిలో ఉంది. మర్యాదగా గదిలోంచి బయటికి నడు, నాకు చాలా పనులున్నాయి అన్నాడు రావు. వస్తున్న నవ్వుని బలవంతంగా ఆపుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది రాధ. రాయ్ రిఫ్రెష్ అయి కుర్చీలో కూర్చుని ఇంటర్వ్యూకి తయారు కాసాగాడు. ఇంతలో నడుం వయ్యారంగా ఊపుకుంటూ రాధ వచ్చింది. అమ్మా నాన్న ఊరికి వెళ్ళారు, తిరిగి రావటానికి నాలుగు రోజులు పడుతుంది. ఒంటరిగా భోజనం చేయటానికి నాకు కూడా బోరుగా ఉంది. అందుకే మీకు కూడా భోజనం ఏర్పాటు చేశాను. ఐదు నిమిషాల్లో వడ్డిస్తాను, పని పూర్తి చేసుకుని రండి, మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి వెళ్ళిపోయింది. రాయి ఆశ్చర్యంతో ఉక్కిరిబిక్కిరయ్యాడు. ఈ మర్యాదంతా తను అద్దె ఇవ్వటం వల్ల వచ్చిందని అతనికి అర్థమైంది. చిన్నగా నవ్వుకుంటూ గదిలోంచి బయటికి వెళ్ళాడు. వసారాలో భోజనం ఏర్పాటు చేసింది రాధ. ఆ రోజు ఆమె చాలా ప్రత్యేకంగా అలంకరించుకుంది. తెల్ల చీర, తెల్ల జాకెట్ వేసుకుంది. తలలో మల్లె పువ్వులు తురుముకుంది. అప్పుడే స్నానం చేసిందేమో తాజా రోజాలాగా మెరిసిపోతోంది. నేల మీద దుప్పటి పరిచి దాని మీద తను వండిన పదార్థాలను సర్దింది. ఎదురెదురుగా పెట్టిన రెండు కంచాల్లో అప్పుడే అన్నం వడ్డిస్తోంది. రాయిని చూసి రండి అంటూ సాదరంగా ఆహ్వానించింది. రాయి వెళ్ళి ఆమెకి ఎదురుగా కూర్చున్నాడు. ఎందుకో అప్రయత్నంగా రాయి ఆకాశం వైపు చూశాడు. ఆకాశంలో చంద్రుడు వెన్నెల ముద్దలా మెరిసిపోతున్నాడు. దూరంగా ఉన్న నక్షత్రాలు తమ ఉనికిని తెలియజేస్తూ సన్నగా వెలుగుతున్నాయి. గాలి చల్లగా వీస్తోంది. ఎదురుగా అందమైన అమ్మాయి కొసరి కొసరి వడ్డిస్తోంది. ఇంతకంటే పెళ్లి కాని అబ్బాయికి ఏం కావాలి? అతని మనసులో ఏవేవో ఊహలు కదులుతున్నాయి. కానీ వాటిని ఆచరణలో పెట్టే ధైర్యం కానీ చొరవ కానీ అతనికి లేవు. రాధ అద్దె విషయంలో చాలా కఠినంగా ఉంటుంది. కానీ నిజానికి ఆమె మనస్సు వెన్న. రాయ్ అంటే చాలా ఇష్టం. రాయికి కూడా ఆమె అంటే ప్రేమ, అభిమానం ఉన్నాయి. కానీ ఇద్దరు భయం వల్ల బెదురు వల్ల బయట పెట్టలేకపోతున్నారు. కానీ ఈరోజు రాధ ముందు చొరవ తీసుకుని అతన్ని భోజనానికి ఆహ్వానించింది. ఆ ఇంట్లో అతను అద్దెకొచ్చి దాదాపు రెండు సంవత్సరాలు కావస్తోంది. కానీ ఒక్కరోజు కూడా రాధ కానీ ఆమె తల్లి తండ్రి కానీ అతనికి కప్పు కాఫీ ఇవ్వలేదు. అయితే రాధ మాత్రం అతనికి కాఫీ ఇవ్వాలని, టిఫిన్ తినిపించాలని ఎన్నోసార్లు ప్రయత్నించింది.
కానీ తల్లి వారించడంతో ఊరుకుండిపోయింది. కానీ ఈరోజు ఆమె తల్లి తండ్రి లేరు. ఇంకో నాలుగు రోజుల దాకా రారు. ఇంతకంటే మంచి అవకాశం ఇంకెప్పుడూ దొరకదని ఆమె చాలా సంతోషపడింది. అయితే ఈ విషయం రాయికి ముందే చెప్పకూడదని సస్పెన్స్లో ఉంచాలని అనుకుంది. అందుకే కావాలని అద్దె డబ్బు కోసం ఎదురు చూస్తున్నట్టుగా నాటకం ఆడింది. నాటకం రక్తి కట్టింది. రాయి నిజంగానే ఆమె అద్దె విషయంలో సీరియస్గా ఉందనుకుని కపాడియా ఇచ్చిన డబ్బుల్లోంచి కొంత తీసి ఇచ్చాడు. తర్వాత రాధ వచ్చి అతన్ని భోజనానికి ఆహ్వానించింది. రాధ కొసరు కొసరు వడ్డించడంతో కడుపు నిండా తిన్నాడు. రోజు హోటల్ తిండి తిని చచ్చిపోయిన అతని నాలుక రాధ వండిన కమ్మటి భోజనంతో తిరిగి ప్రాణం పోసుకుంది. చాలా thanks Radha, ఈరోజు రుచికరమైన మంచి భోజనం పెట్టావు. చాలా రోజుల తర్వాత మా అమ్మ భోజనం తిన్నట్టుగా ఉంది. అమ్మ గుర్తుకొచ్చింది అన్నాడు. అతని కళ్ళల్లో సన్నగా నీళ్లు చిప్పిల్లాయి. బాధపడకండి, మీ అమ్మగారు ఎక్కడున్నా నిన్ను తప్పకుండా ఆశీర్వదిస్తుంది. తప్పకుండా మీకు మంచి ఉద్యోగం వస్తుంది అంది ఓదారుస్తున్నట్టుగా. భోజనం అయిన తర్వాత రాయి తన గదిలోకి వెళ్ళి కూర్చున్నాడు. కడుపు నిండా మంచి భోజనం తినటం వల్ల భుక్త ఆయాసంగా ఉంది. వెళ్ళి పడుకోవాలనుంది. పైగా కళ్ళు కూడా మత్తుగా కిందకు వాలిపోతున్నాయి. కానీ ఇంటర్వ్యూకి చదవాల్సింది చాలా ఉంది. అందుకే బలవంతంగా నిద్ర ఆపుకొని పుస్తకం ముందు కూర్చున్నాడు. అరగంట కంటే ఎక్కువ చదవలేకపోయాడు రాయ్. పుస్తకం మూసి వెళ్ళి మంచం మీద పడుకున్నాడు. పడుకున్న వెంటనే అతనికి గాఢంగా నిద్ర పట్టింది. ఆ నిద్రలో అతనికి ఒక అందమైన కల వచ్చింది. ఆ కలలో అతను ఒక అందమైన పూల తోటలో ఉన్నాడు. ఎటు చూసినా అందమైన రకరకాల పూలు విరగబూసున్నాయి. ఎక్కడి నుంచో మత్తుగా మల్లెపూల వాసన సోకింది. ఆ వాసనను ఆస్వాదిస్తూ వాసన వచ్చిన వైపు వెళ్ళాడు. కొంత దూరం నడిచిన తర్వాత ఒక పెద్ద మల్లెపువ్వు చెట్టు కనిపించింది. ఆ చెట్టు దగ్గర అభిసారికలా నిలబడి ఉంది రాధ. స్వచ్ఛమైన తెల్ల చీర, తెల్ల జాకెట్టు వేసుకుంది. గాలికి ఆమె పైట పక్కకి ఒరిగిపోవటంతో ఎత్తైన ఆమె ఎద అందాలు అతన్ని కనువిందు చేశాయి. రాధ కూడా అతన్ని చూసి దగ్గరికి రమ్మంటూ సైగ చేసింది. నిద్రలో నడుస్తున్న వాళ్ళ ఆమె దగ్గరికి వెళ్ళాడు. వెంటనే ఆమెను దగ్గరికి తీసుకోవాలని మనసులో అనుకున్నాడు. కానీ అంత ధైర్యం చేయలేకపోయాడు. కానీ ఆశ్చర్యంగా ఆమె అతని చేతిని తీసుకుని తన చెంప కానించుకుంది. అతని శరీరం జల్లుమంది. రక్తం వడివడిగా శరీరంలోకి ప్రవహిస్తోంది. అతనికి కూడా ధైర్యం వచ్చి ఆమెను మెల్లగా దగ్గరికి తీసుకున్నాడు. వెచ్చని ఊపిరి తన చెంపకు తగలడంతో చప్పున కళ్ళు తెరిచాడు రాయ్. మంచం మీద అతని పక్కనే కూర్చునుంది రాధ. కలలో కనిపించినట్టుగా అదే తెల్లచీర, తెల్ల జాకెట్టు వేసుకుంది. తలలో అవే మల్లెపూలు. సాధారణంగా తెల్లవారుజామునొచ్చిన కల నిజమవుతుంది అంటారు. కానీ దానికి విరుద్ధంగా అర్ధరాత్రి వచ్చిన కల అతని విషయంలో నిజం కాబోతోంది. అమాంతం ఆమెను వాటేసుకోవాలనుంది అతనికి. కానీ కానీ ఏదో తెలియని భయం, సంకోచం అతన్ని ఆపేస్తున్నాయి. ఈ విషయం రాధ గ్రహించిందేమో ఆమె చొరవ చేసి అతని గుండెల మీద వాలిపోయింది. రాయి చేతులు బలంగా ఆమె నడుం చుట్టూ పెనవేసుకున్నాయి.
ఇక హోటల్ సిమ్లా ముందు ఒక పొడగాటి కారు వచ్చి ఆగింది. అందులోంచి ముందు అమ్రపాలి సెక్రటరీ కొన్ని ఫైల్స్ చేత్తో పట్టుకుని దిగింది. తర్వాత టీవీగా అమ్రపాలి దిగింది. వాళ్ళని చూసి హడావిడిగా పరిగెత్తుకుంటూ వచ్చాడు హోటల్ మేనేజర్. మీరు చెప్పినట్టుగా ఏర్పాట్లు పూర్తి చేశాం మేడం. కాన్ఫరెన్స్ హాల్ మీరు చెప్పినట్టుగానే డెకరేట్ చేశాం, రండి చూపిస్తాను అంటూ ముందుకెళ్ళాడు. ముగ్గురు హోటల్లో రెండో అంతస్తులో ఉన్న కాన్ఫరెన్స్ హాల్లో అడుగుపెట్టారు. విశాలమైన హాల్లో చెరోవైపు పొడుగాటి బెంచీలు అమర్చారు. బెంచీల ముందు ఖరీదైన కుర్చీలున్నాయి. ఒక బెంచీ మీద అమ్రపాలి కంపెనీ పేరున్న నేమ్ ప్లేట్, ఇంకో బెంచీ మీద కొరియన్ కంపెనీ పేరున్న నేమ్ ప్లేటు ఉన్నాయి. ఇంకా కొద్ది నిమిషాల్లో అమ్రపాలి కంపెనీకి కొరియన్ కంపెనీకి ఒక ముఖ్యమైన అగ్రిమెంట్ కుదరబోతోంది. ఆ అగ్రిమెంట్ ప్రకారం కొరియన్ కంపెనీ ఐదు సంవత్సరాల అమ్రపాలి కంపెనీలో పనిచేస్తున్న సాంకేతిక నిపుణులకు ట్రైనింగ్ ఇచ్చి బాల్ బేరింగ్స్ ఎలా తయారు చేయాలో నేర్పిస్తుంది. అమ్రపాలి కంపెనీలో తయారైన బాల్ బేరింగ్స్ స్టాక్ మొత్తాన్ని కొరియన్ కంపెనీకి అమ్మాలి. పైగా బాల్ బేరింగ్స్ మంచి నాణ్యమైనవిగా ఉండాలి. ఒకవేళ కొరియన్ కంపెనీ సరుకు నాణ్యమైనదిగా లేదని భావిస్తే ఆ సరుకు మొత్తాన్ని తిరిగి పంపిస్తుంది. ఇలా మూడు సార్లు జరిగితే అమ్రపాలి కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెడుతుంది. ఆ తర్వాత రూల్ ప్రకారం అగ్రిమెంట్ రద్దు అవుతుంది. ఆ రూల్స్కి అమ్రపాలి ఒప్పుకుంది. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు రెండు కంపెనీలు అగ్రిమెంట్ మీద సంతకాలు చేయబోతున్నాయి. ఇంకా కొద్ది నిమిషాల్లో కొరియన్ కంపెనీ అధికారులు ఇక్కడికి రాబోతున్నారు. వాళ్ళకి తగిన విధంగా మర్యాద చేయటానికి అమ్రపాలి స్వయంగా పూనుకుంది. అందుకే ఒక గంట ముందే కాన్ఫరెన్స్ హాల్కి చేరుకుంది. ఇది సిమ్లాలో జరగటం వల్ల చాలామందికి ఈ విషయం తెలియదు. అమ్రపాలి కూడా తనకు అనుకూలమైన పత్రికలను మాత్రమే పిలిచింది. సరిగ్గా పావుగంట తర్వాత కొరియన్ డెలిగేషన్ వచ్చింది. అందరూ కాన్ఫరెన్స్ హాల్లో సమావేశమయ్యారు. ఇద్దరూ తమ తమ అగ్రిమెంట్ కాపీల మీద సంతకం చేసి మార్చుకున్నారు. వెంటనే కాన్ఫరెన్స్ హాల్ చప్పట్లతో మారుమోగిపోయింది. ఈ తతంగం పూర్తయిన తర్వాత పార్ట్ జరిగింది. పార్టీ ఆ పార్టీ జరిగిన తర్వాత కొరియన్ కొరియన్ కంపెనీ సభ్యులు ఒక గంటసేపు విశ్రాంతి తీసుకుని తిరిగి తమ దేశానికి బయలుదేరారు. అమ్రపాలి స్వయంగా వాళ్లతో ఎయిర్పోర్టు దాకా వెళ్ళి సెండ్ ఆఫ్ ఇచ్చొచ్చింది. ఆమె తిరిగి హోటల్కి వచ్చేసరికి సాయంత్రం ఆరు గంటలుగా వస్తోంది. సిమ్లా చలి ప్రదేశం కావటం వల్ల తొందరగా చీకటి పడిపోయింది. పైగా చలి కూడా ఎక్కువగా ఉండటం వల్ల రోడ్డు మీద జనం అంతగా కనిపించడం లేదు. మేడం, నాన్నగారు ఇప్పుడే ఫోన్ చేసి మీటింగ్ గురించి అడిగారు. అంతా సక్రమంగా పూర్తయిందని, మీరు వాళ్లతో ఎయిర్పోర్టుకు వెళ్ళారని చెప్పాను. ఆయన చాలా సంతోషపడ్డారు. మీకు తన కంగ్రాట్స్ చెప్పమని అన్నారు అంది ఆమె పర్సనల్ సెక్రటరీ క్రిస్టీ. అలాగే, నేను నాన్నగారితో మాట్లాడతాను. కానీ ఈ పూట ఎందుకో నాకు ప్రయాణం చేయాలని అనిపించడం లేదు. అలా కొంచెంసేపు తిరిగి రావాలనుంది. అందుకే ఇప్పుడు మన ఫ్లైట్ టికెట్స్ క్యాన్సిల్ చేసి ఉదయం ఫ్లైట్కి టికెట్లు తీసుకో అంది అమ్రపాలి.
ఎందుకు రాలేదని నాన్నగారు అడిగితే ఏం చెప్పమంటారు? భయంగా అడిగింది క్రిస్టీ. నాకొంట్లో బాగోలేదని, కొంచెం జ్వరంగా ఉందని చెప్పు. ఆ విషయం ఏదో నువ్వు చూసుకో. నేను అలా కారులో తిరిగి వస్తాను. రాత్రి తొమ్మిది గంటలకు మనం కలిసి డిన్నర్ తీసుకుందాం. ఈ లోపల నీకు ఆకలేస్తే ఏదైనా లైట్గా తిను, వస్తాను అంటూ అమ్రాపాలి వెళ్ళి కారులో కూర్చుంది. మరుక్షణం కారు వేగంగా హోటల్ పోర్టికో దాటి మెయిన్ రోడ్డు బాట పట్టింది. మెయిన్ రోడ్డు మీదకి వచ్చిన తర్వాత అమ్రాపాలి తన కారు వేగం తగ్గి తగ్గించి చుట్టూ చూస్తూ డ్రైవ్ చేస్తోంది. ఇంతలో ఆమె చూపులు ఎడం వైపున్న పార్కులో ఒక వ్యక్తి మీద పడింది. అతను ఒక చెట్టుకి లాంతర్ వేలాడదీసి ఆ వెలుతురులో దీక్షగా చిత్రం గీస్తున్నాడు. ఎంత ఏకాగ్రతతో అతను చిత్రం గీస్తున్నాడంటే అమ్రాపాలి కారులోంచి దిగి దగ్గరికి రావటం కూడా అతను గమనించలేదు. మరి అతను ఎవరో, ఆ చిత్రం గీసే మనిషి ఎవరో మనం రేపు కలుసుకుందాం, తెలుసుకుందాం. Thank you.